హలో అండి అందరికీ. ఈరోజైతే నేను చెక్కలు చేసి చూపిస్తున్నానండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దానికోసం ఇప్పుడు నేను ఒక పావు కిలో బియ్యం పిండి తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే సాల్ట్తో పాటు కొద్దిగా చిల్లీ పౌడర్ కూడా వేసాను. తర్వాత వచ్చేసి కొద్దిగా నువ్వులు వేసుకుంటున్నాను. ఇది క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, అది మన ఇష్టము. తర్వాత నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. దీని తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు కూడా కొద్దిగా వేస్తున్నాను. నేనైతే కొద్దిగా ఎక్కువనే వేసానండి కరివేపాకు. తర్వాత మనము వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. తర్వాత వేడి చేసి పెట్టుకున్న వాటర్ కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కొద్దిగా గట్టిగానే కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి ఆరిపోకుండా ఒక క్లాత్తో కవర్ చేయాలి. ఆయిల్ పెట్టానండి, హీట్ అవుతుంది. ఇప్పుడు మనము పూరి ప్రెస్ చేసే ప్రెస్సింగ్ మిషన్ తీసుకొని ఒక పాలిథీన్ కవర్ వేసి ఈ కవర్కి రెండు సైడ్లు ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న పిండి చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటూ ఈ పూరి ప్రెస్సింగ్ మిషన్ మీద పెట్టి మనం చెక్కలు ఒత్తుకోవాలండి. ఈ ప్రెస్సింగ్ మిషన్ మీద చేస్తే చెక్కలు చాలా పలచగా క్రిస్పీగా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుందండి. పిండి మొత్తం ఇలాగే చేసి పెట్టుకోవాలండి. నేనైతే పిండి ఆల్మోస్ట్ చేసి పెట్టుకున్నాను, మొత్తం చెక్కలు ఒత్తి పెట్టాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాము. ఇవి రెండు సైడ్లు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే చెక్కలు క్రిస్పీగా బాగుంటాయి. నేను చెక్కలు ఒత్తి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. నేను పిండి పావు కిలో తీసుకున్నాను కాబట్టి నాకైతే ఇంత క్వాంటిటీలో చెక్కలు అయ్యాయి. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ మాత్రం బాగుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ చెక్కలు. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ట్రై చేయండి. Thank you for watching అండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి అండి. Thanks for.